Welcome to M V News. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నాతవరం మండలం మర్రిపాలెం పంచాయతీ సిద్దిపట్నం గ్రామంలో మహాదేవుడి శివపార్వతుల కళ్యాణం మరియు చండీయాగం రుద్రాభిషేకం జరపబడినని ఆలయ పూజారి శర్మ గారు తెలియజేశారు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం గ్రామ పంచాయతీ కొత్త ఎల్లారు వద్ద ఉన్న సిద్దిపట్నం గ్రామంలో ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి అష్టాదశ శక్తిపీఠం నందు మహాశివరాత్రి సందర్భంగా ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఆరు గంటలకు మహాచండీయాగం నిర్వహించబడినని మరియు సాయంత్రం ఐదు గంటలకు మహాదేవుని కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం జరుగునని తెలియజేశారు. అదే రోజు రాత్రి శివరాత్రి సందర్భంగా రాత్రి లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఘనంగా నిర్వహించబడినని తెలియజేశారు. కావున పై మూడు కార్యక్రమాల్లో శివపార్వతుల కళ్యాణం, చండీ యాగం, రుద్రాభిషేకంలో పాల్గొనే భక్తులు తమ గోత్రనామాలతో పూజలు జరిపించుటకు భక్తులు ముందుగా పేరు నమోదు చేయించుకోవాలని ఆలయ పూజారి కేవీవి శర్మ తెలియజేశారు. మహాశివరాత్రి సందర్భంగా జాగరణ సందర్భంగా హరినామ సంకీర్తన ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భారీ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును. కావున భక్తులు యాభై మంది వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. అన్నదాన కార్యక్రమం నిమిత్తం భక్తులు ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ తమ సహాయ సహకారాలు అందించాలని ఆలయ ప్రధాన పూజారి కేవీవి శర్మ కోరారు. మరిన్ని వివరాల కోసం nine four nine zero two three five nine three nine nine six one eight double seven four double two వన్కి సంప్రదించవలసిందిగా కోరారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
బాబు మీరు వెళ్ళిపోండి త్వరగా, నెంబర్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్దంట అనేసి చెప్పాడు. ఆహా. అయితే ముందు మీరు వెళ్ళిపోండి, అతను టోకెన్ వెనక్కి పెట్టేస్తున్నారు, త్వరగా వెళ్ళిపోండి అనేసి అన్నారు. అమ్మని తీసుకుని వెళ్ళిపోతాం అమ్మ ఆగుతాము అని అంటే ఆగాము అక్కడ.
లలితా సహస్ర పూజ సాయంకాలం ఉంటుంది అమ్మవారి పూజ. ఈ శ్రీచక్రానికి ప్రత్యేకించినటువంటి ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి అమ్మవారి కుంకుమార్చన ఉంటుంది. లలిత అమ్మవారికి అనుకున్నారు అనుకున్నారు అమ్మవారి పెడతాను. నాతవరం మండలము మర్రిపాలెం పంచాయతీ కొత్త ఎల్లవారము. ఈ క్షేత్రంలోని శ్రీ దుర్గామల్లేశ్వరి స్వామివారు అంటే ఈశ్వరుడు అమ్మవారు ఏకపీఠం మీద ఉన్నటువంటి శివ పంచాయతన దివ్యక్షేత్రము. ఈ క్షేత్రంలోని మహాశివరాత్రి శుభ సందర్భంగా ది ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము ఉదయము ఐదు గంటలకు ఈ క్షేత్రంలోని మహాచండీయాగము జరుగును. తదుపరి సాయంకాలము ఐదు గంటలకు మహాదేవుడికి అంటే దుర్గామల్లేశ్వర స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగును. సాయంత్రము లింగోద్భవ కాలంలోని స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమం జరుగును. ది తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయము ఈ యొక్క క్షేత్రంలో పన్నెండు గంటల నుంచి కూడా మహాన్నదాన కార్యక్రమం జరుగును. పురజనులు భక్తులు ఈ పూజల్లో పాల్గొనేవారు ముందుగా గోత్రనామములు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరియు అన్నదాన నిమిత్తము విరాళములు తమకు తోచిన సహాయము అందించేవారు ఈ యొక్క దివ్యక్షేత్రానికి విచ్చేసి భక్తులు తమ యొక్క కానుకలు సమర్పించుకోవాల్సిందిగా కోరుచున్నాము.